మే 30. యోహాను సువార్త 11వ అధ్యాయము 45 నుండి 57 వచనములు. 4 రోజుల పాటు మృతుడైన వ్యక్తి అనేక మంది సాక్షుల సమక్షంలో జీవానికి లేచాడు. ఆ సత్యం పొరపాటు లేనిది, దాన్ని ఉపేక్షించలేము. అయినా ఈ అద్భుతాన్ని చేసిన వ్యక్తిని మెస్సియాగా స్వీకరించాలని ప్రధాన యాజకులు, పరిసయ్యులు నమ్మలేదు. మహాద్భుతమైన సాక్ష్యాల వెలుగులో వారు తమ నేత్రాలను మూసుకుని ఒప్పించబడడానికి తిరస్కరించారు. ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే అని వారు ఒప్పుకున్నారు. కానీ ఈ సాక్ష్యాన్ని అంగీకరించకుండా వారు మరింత దుష్టత్వంలోనికి జారుకుని ఆ దినము నుండి వారు ఆయనను చంపనాలోచించుచుండిరి. వాస్తవానికి అవిశ్వాసం శక్తి గొప్పది. మనుష్యుల ఆత్మలను మార్చి వారిని క్రైస్తవులను చేసే శక్తి అద్భుతాలకు మాత్రమే ఉందని మాత్రం మనం భావించకుండా జాగ్రత్త పడదాం. ఆ భావన పూర్తిగా తప్పు. సువార్త ధృవీకరణకు తమ కళ్ళ ముందే ఏదైనా అద్భుతం జరగడం వారు చూస్తే తాము క్రీస్తును సేవిస్తామని చెప్పడం వట్టి మాటే. మన ఆత్మకు అవసరమైనది మన హృదయాల్లోని పరిశుద్ధాత్మ కృపయే గాని అద్భుతాలు కావు. మనుష్యులు సూచనలను, అద్భుతాలను చూసి కూడా ఇంకా రాయివలే కఠినంగా ఉండొచ్చు అనడానికి ప్రభు రోజుల్లోని యూదులే నిదర్శనం. మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని యెడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరు అనే మాట వాస్తవమే. లూకా సువార్త 16వ అధ్యాయం 31వ వచనం. మన సొంత కాలాల్లో, మన సొంత గృహాల్లో గొప్ప అవిశ్వాసాన్ని చూసినప్పుడు మనం ఆశ్చర్యపోకూడదు. మనకు స్పష్టంగా కనిపించే సత్యం వారికి ఎలా కనిపించలేకపోతుందో, అంగీకరించడానికి యోగ్యమైన సువార్త వారు ఎందుకు స్వీకరించలేకపోతున్నారో ఆలోచించడం మొదట అర్థం కాదు. కానీ స్పష్టమైన సత్యం ఏంటంటే, సాధారణంగా పరిగణించబడిన దానికంటే మరింతగా మనిషి అవిశ్వాసం అనేది బాగా పాతుకొని పోయిన రోగం అనేది మరింత స్పష్టం. ఇది వాస్తవాల తర్కానికి, తార్కిక వాదనకు, నీతి బోధనకు వ్యతిరేకంగా నిరూపణగా ఉంది.
దాన్ని దేవుని కృప తప్ప మరేది కరిగించలేదు. ఒకవేళ మనల్ని మనం నమ్మితే మనం ఎన్నడూ కృతజ్ఞులంగా ఉండలేము. ధ్యానం కోసం. అవిశ్వాసానికి రుజువుతో సంబంధం లేదు. దాన్ని జయించగలిగిన ఏకైక శక్తి నూతన హృదయం అనే బహుమానం.